అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరిమణులారా, నేటి నా అంశము అల్లాహ్ ఎవరు, దానిపై కొన్ని విషయాలు ఖుర్ఆన్ వెలుగులో మీ ముందు ఉంచడానికి నేను ప్రయత్నిస్తాను. ఈరోజు అల్లాహ్ అంటే ముస్లింల దేవుడు అని అనుకుంటారు. కాదు, అల్లాహ్ సుబ్హానహు వతాలా సర్వ మానవాళికి ప్రభువు, సర్వ మానవాళికి దేవుడు. అయితే మరి ఆ అల్లాహ్ ఎవరు అని మనం చూసినట్టయితే మొదటిగా సూరే ఇఖ్లాస్ 112వ సూరా ఆయత్ నంబర్ 3. అల్లాహ్ సుబ్హానహు వతాలా పుట్టించేవాడే గాని పుట్టేవాడు కాదు ఇక్కడ మనకు తెలుస్తుంది. అంటే దేవుడు అనేవాడు పుట్టిస్తాడు కానీ ప్రజల్ని, మానవుల్ని పుట్టిస్తాడు కానీ ఆయన స్వయంగా పుట్టేవాడు కాదు. అలాగే రెండవది సూరే ఫుర్ఖాన్ సూర నంబర్ 25 ఆయత్ నంబర్ 58. ఇక్కడ తెలుస్తుంది అల్లాహ్ మరణాన్ని ఇస్తాడు, మరణాన్ని ఇచ్చేవాడు అల్లాహ్. అల్లాహ్ ఎవరు? అల్లాహ్ మరణాన్ని ఇచ్చేవాడే గాని మరణించేవాడు కాదు అని ఇక్కడ మనకు తెలుస్తుంది. అంటే దేవుడు అనేవాడు ప్రజలకు పుట్టిస్తున్నాడు, అలాగే మరణాన్ని ఇస్తున్నాడు. కానీ ఆయనకు మరణం అనేది రాదు, మరణించేవారు దేవుడు కాదు అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. అలాగే మూడవది సూరే అల్ బక్రా సూర నంబర్ 2 ఆయత్ నంబర్ 255లో ఇక్కడ మనకు తెలుస్తుంది అల్లాహ్ నిద్రను ప్రసాదిస్తాడు కానీ నిద్రించేవాడు కాదు. అల్లాహ్ మనకు నిద్రను ప్రసాదిస్తున్నాడు. మరి అల్లాహ్ నిద్రపోతాడా? ఎంత మాత్రం నిద్రపోడు అని ఈ ఆయత మనకు తెలుస్తుంది. అల్లాహ్ నిద్రించేవాడు కాదు, అలసిపోయేవాడు కాదు, విశ్రాంతి తీసుకునేవాడు ఎంత మాత్రం కాదు. వీటికి అల్లాహ్ సుబ్హానహు వతఆలా అతీతుడు. ఈ బలహీనతలు మానవుడికి ఉంటాయి తప్ప దేవుడికి ఉండవు. ఆ తర్వాత చూస్తే 51వ సూర సూర్య అద్దారియాత్లోని 57, 58 ఆయతుల్లో అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియజేస్తున్నాడు ఏంటంటే ఇక్కడ మేము మానవులకు ఆహారాన్ని ప్రసాదిస్తాము, ఉపాధిని ప్రసాదిస్తాము. అంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆహారాన్ని ప్రసాదించేవాడే కానీ ఆహారాన్ని సేవించేవాడు కాదు. అంటే దేవుడు ప్రజలకు ఆహారం తినిపిస్తాడు. మనిషికి ఆహారం అవసరం, మనిషికి ఉపాధి అవసరము. కానీ అల్లాహ్ ఎవరు? ఆహారం సేవించేవాడు కాదు, తినేవాడు, తాగేవాడు, నిద్రించేవాడు దేవుడు కాదు అన్న విషయాలు మనకు ఈ వాక్యాల ద్వారా తెలుస్తుంది. దాని తర్వాత సూరే అషూరా 42వ సూరా అల్లాహ్ సుబ్హానహు వతఆలా మేము సంతానాన్ని ప్రసాదిస్తున్నాము అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. అంటే అల్లాహ్ సంతానాన్ని ఇచ్చేవాడు.
అల్లాహ్ ఎవరు? అల్లాహ్ సంతానాన్ని ఇచ్చేవాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తాను తలుచుకున్న వారికి ఆడపిల్లలను ప్రసాదిస్తాడు, మరి తాను తలుచుకున్న వారికి మగ పిల్లల్ని ప్రసాదిస్తాడు అని ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే విషయం ఏమిటి? సంతానాన్ని ఇచ్చేవాడు ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. చాలా మంది ముస్లింలలో మూర్ఖులు ఉన్నారు, ముస్లింలలో అజ్ఞానులు, మూర్ఖులు ఉన్నారు. మేము ఆ దర్గాకి వెళ్ళిన తర్వాత మాకు సంతానం కలిగింది, ఈ దర్గాకి వెళ్ళిన తర్వాత సంతానం కలిగింది, ఆ బాబా దగ్గరికి వెళ్ళిన తర్వాత సంతానం కలిగింది అని మూర్ఖపు నమ్మకాన్ని కలిగి ఉన్నారు. కానీ ఇక్కడ ఈ ఆయతలో మనకేం తెలుస్తుంది? సంతానాన్ని ఇచ్చేవాడు ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అల్లాహ్ ఎవరు? పుట్టించేవాడు, మరణాన్ని ఇచ్చేవాడు, ఆకలిని తీర్చేవాడు, సంతానాన్ని ఇచ్చేవాడు, నిద్ర పోనివాడు ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. కాబట్టి మానవుడికి ఉన్నటువంటి బలహీనతలు ఏవైతే ఉన్నాయో అవి దైవానికి ఉండవు. వీటన్నిటికీ అతీతుడు ఆ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, క్లుప్తంగా మీ ముందు ఉంచడానికి ఈ ప్రయత్నం చేశాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అనేవాడు చాలా గొప్పవాడు. అల్లాహు అక్బర్. అల్లాహ్ అందరికంటే గొప్పవాడు. అల్లాహ్ మానవులకు ఉన్నటువంటి బలహీనతలు అల్లాహ్కు ఉండవు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా నిజ దైవాన్ని గుర్తించేటటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.